Hi guys, welcome back. Today వచ్చేసి నేను ఇండియా వెళ్ళిపోతున్నాను పన్నెండు రోజుల తర్వాత. ఆ, నా ఫ్లైట్ వచ్చేసి టెన్ ట్వంటీ ఫైవ్కి ఉంది. సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫోర్టీన్ అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడే లేచాను, రెడీ అవుతున్నాను. సో ఆరు గంటలకి నాకు కార్ వస్తుంది. ఆరు లోపల నేను రెడీగా ఉంటే, సో నేను రెడీ అయ్యాను. సో నా కార్ కూడా వచ్చేసింది. సో వెళ్దాం. సో నేను కారులో కూర్చున్నాను, ఆ, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. సో మొత్తానికి గంటన్నర తర్వాత ఎయిర్పోర్ట్ వచ్చేసాము. యాక్చువల్ ఏమైందంటే నేను నా ఫ్లైట్ వచ్చేసి నైట్ టెన్ ట్వంటీ ఫైవ్ అనుకున్నాను. సో సడన్లీ నైట్ కాల్ చేశాడు మా సార్. కాల్ చేసి ఆ, రేపు మార్నింగ్ ఫ్లైట్ ఉంది కదా, మరి ఆరు గంటలకు కార్ వస్తుంది, రెడీగా ఉండు అన్నాడు. అదేంటి night twenty five ten twenty five కదా ఫ్లైట్లో. సో ఏంటంటే లేదు మార్నింగ్ ఉంది ఫ్లైట్ అది అంటే హడావిడిగా రెడీ అయ్యాను. సో వచ్చేసాను ఎయిర్పోర్ట్. ఇదే ఇది ఇది వచ్చేసి థాయ్ థాయ్ ఎయిర్లైన్స్ చాలా బాగుంటుంది సర్వీస్. సువర్ణభూమి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. చూడండి మొత్తం ఫ్లైట్స్ ఇక్కడ వచ్చి ఉన్నాయి. ఇది ఎయిర్పోర్ట్ మొత్తం ఇలానే ఉంటుంది మొత్తం. సో ఇదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సువర్ణభూమి. మనం వచ్చేసాము. సో ఇక్కడ కూడా ట్రాఫిక్ ఉంది ఫుల్. సో నేను వచ్చిన కార్ ఇదే ఫార్చునర్. ఇక్కడ ట్యాక్సీకి మొత్తం ఫార్చునర్ కార్లే వాడతారు. సో మొత్తానికి నేను ఎయిర్పోర్ట్లో దిగాను. సో కారు, సో అదే కారులో నేను వచ్చాను. సో మన ఫ్లైట్ వచ్చేసి డబ్ల్యూ దగ్గరికి వెళ్ళాలి. మనం డబ్ల్యూ వెళ్ళి అక్కడ తీసుకోవాలి boarding pass. Q R S T U, U దగ్గర డబ్ల్యూ ఉంటుంది. సో మనం ఎంట్రన్స్ ఎయిట్ నుంచి ఎయిట్ నుంచి వస్తే సో డబ్ల్యూ ఇక్కడ ఈజీగా దొరికిపోతుంది. సో ఇది వచ్చేసి డబ్ల్యూ లైన్. సో మొత్తానికి బోర్డింగ్ పాస్ అయితే వచ్చేసింది, తీసుకున్నాను. సో మనం ఇప్పుడు ఇమిగ్రేషన్కి వెళ్ళాలి. సో హ్యాండ్ బ్యాగ్ చెకింగ్ అయిపోయింది. సో ఇప్పుడు మనకి మెయిన్ ఏజీ స్టాంప్ కొడతారు కాబట్టి అది ఇమిగ్రేషన్ చెకింగ్ అంటారు. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. సో ఇమిగ్రేషన్ కంప్లీట్ అయిపోయింది, స్టాంప్ వేసేసారు. సో ఇది వచ్చేసి ఇగో, అయితే నేను టెన్కి వచ్చేసాను, ట్వంటీ టూకు వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ వచ్చి మనం చూసుకోవాలి మళ్ళీ ఒకసారి మనం ఎటు వెళ్ళాలి. బోర్డింగ్ పాస్లో ఉంటుంది, ఎఫ్ ఫోర్ గేట్కి వెళ్ళాలి. సో అక్కడ వచ్చేసి ఎఫ్ వన్ ఎఫ్ సిక్స్ వరకు ఉందిగా, సో అటు వెళ్ళాలి మనం. చాక్లెట్స్. బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇక్కడ బర్గర్ కింగ్లో వచ్చాను. And I order it fish finger అంట. సో ఇది వచ్చింది. సౌండ్ వస్తే మనం వెళ్ళి ఆర్డర్ తీసుకోవాలి. సో మన ఆర్డర్ రెడీ అయిపోయింది. సో రెడీ అయినందువల్ల ఇలా వస్తుంది sound. This is my order. This is fish fingers. ఇలా ఉంచుకొని సో అదే మేము వెళ్ళబోయే ఫ్లైట్ వచ్చేసింది.
Successfully landed in Hyderabad. Immigration complete. Bag luggage దగ్గర వచ్చాను. ఇక్కడ బ్యాగ్ చూస్తూ ఉంటే సో చూశారు కదా బ్యాంకాక్ నుంచి హైదరాబాద్కి వచ్చే నా జర్నీ. సో అలా మ్, మొత్తానికైతే హైదరాబాద్లో ఇమిగ్రేషన్లో నాకు ఒకటి అడిగారు, సో బ్యాంకాక్ ఎన్ని రోజులు పన్నెండు రోజులకు ఎందుకు పోయారు అని. సో నేను వచ్చి టూరిస్ట్ టూరిస్ట్ కోసం వచ్చానని చెప్పాను. సో నువ్వు సో మెనీ టైమ్స్ బ్యాంకాక్ వెళ్తున్నావు కదా, మరి ఎందుకు వెళ్తున్నావు అంటే, లేదు మా అక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు వస్తారు అని చెప్పాను. సో అదే అదనమాట. See you, okay, bye.